చూపెట్టాలి అందరికీ.
ఇప్పుడు నీడ పోతే
వాళ్ళు పోతుర్రు.
ఏమా
అబ్బో
మెల్లె మెల్లె చూసుకోను, కాళ్ళకు ముళ్ళు గుచ్చుకోకు, మళ్ళీ నొప్పి అవుతుంది. ఇవి తీసినావా? బాయ్ అటే పోదాం మరి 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 పట్టుకొని పోదాం దారి.
పెద్ద గ్యాంగ్.
ఇది ఏనో
డాడీ ఫోన్,
అండ వేద్దాం, మా కట్టుకోలేదు. మరి వాళ్ళు ఇచ్చింది ఏం చెప్తాం?
డాడీ బండి మీద పోదామా?
బండి బండి అయినారా? అబ్బో.
పెట్టే పెట్టే.
రాత్రి వచ్చిందన్న ఇలా పట్టుకొని కదలద్దు.
చెప్పు.
ఏం చెప్పాలో చెప్పు.
అవి చెప్పు అంటే
నువ్వు డైరెక్టర్ రా, నువ్వేం చెప్పాలంటున్నావు? నాకు
లేదురా.
కొట్టిందంటావా రాదక్క పైసలు? ఫోన్ చేస్తారు.
గిద్ది ఇస్తా, కుండలు తీస్తా నేను ఇప్పుడు. జర జర జర.
మంగళవారము ఒక అప్పు ఇంటికి తెమ్మని
ఈయనకి చెప్దామా, నా బాబు చెప్దామా?
వీళ్ళకి మంచిగా చెప్తే ఆయనకి చెప్పు, ఒక్కొక్కరికి చెప్తే
బాపు కూడా మంచిగా చెప్దాం. అక్క కొట్టినా వచ్చేదానందుకు
ఆ తాత తీయ ఉంటుంది, తీయగా.
పంపి. టెక్స్ట్ మెసేజ్ చేస్తున్నా చూసుకో, జల్దీ పంపి ఓలకు.
అన్నీ వచ్చినాక ఇస్తాడని చెప్పి పైసలు.
ఏ ఆగు, నీకు మెసేజ్ పెడుతున్నా, మన టెక్స్ట్ మెసేజ్ అన్నది నంబరు.
డాడీ గట్ల నీళ్ళు ఉంటాయి తాగుతా. హాయ్ ఫ్రెండ్స్, మనదే. మా డాడీ వాళ్ళు ఆడ తాగుతారు, మనం ఇక్కడ తీస్తున్నాం. అక్క కుక్క వచ్చింది. అక్క కుక్క వచ్చింది.
దేవుడా దగ్గర దేవుడా.
అరే
లోకల్ బాగా కాదు, మహానుభావుడు ఆడు.
భరించే బాకీలు ఎక్కువ ఉన్నాయి, అందుకే ఉంది.
మా బాబాయ్ స్పెషల్గా తీస్తాయి.
దూరం చేయరా?
ఆడికి మీసాలు ఇస్తున్నాడు.
గిట్లరా పక్కరు.
అరే బుగ్గ.
కనబడ్డది, ఇప్పుడు కనబడ్డది ప్లీజ్. దొడ్డ దొడ్డ ఏం చదువుతున్నావు? మంచిగా
మన ఇంటికాడ ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నాయా?
ఉన్నాయి.
వస్తుంది నాకు.
మా డాడీని తిట్టి.
డాడింది మంచిది గట్టేది ఎడిపోతున్నావు.
అన్న అక్క 400 కొట్టింది చూడు.
అయిపోయింది, మడ్డి వస్తుంది.
మండే
అప్పుడు కొట్టింది లాస్ట్కి ఎంత ఉండే నంబరు 92 ఏమో ఉంటుంది.
మడ్డి లేదు కానీ నేను లాంగ్లో ఉండి పంపుతున్నా కాబట్టి.
రాధక్క ఎంత లాస్ట్కి నంబర్?
92.
92 ఉంటుంది చూడు లాస్ట్కు నంబర్.
కుక్క కుక్క మనోడా పెట్టి ఇప్పుడు రెడీ
వాట్సాప్
రెడీ?
రెడీ.
ఓకే. ప్రతి మనిషి తన జీవితంలో నిన్ను గుర్తుంచుకోవాలని అనుకోకు.
ఉన్నదిరా.
ఫోన్ పంపించింది.
ప్రతి మనిషి తన జీవితంలో
ఏ అక్కరంటే
పంపించింది కదా.
నిన్ను గుర్తుంచుకునేలా నువ్వు జీవించు.
నాకు పంపించింది.